Welcome to V1 news. Gas cylinder లో గ్యాస్కి బదులుగా నీళ్లు. ఈ ఘటన బోధన్ మండలం పెంటకుర్తి గ్రామంలో జరిగింది. పూర్తి వివరాలు చూద్దాం.
bodhan మండలం పెంటకుర్తి గ్రామంలో ఈరోజు జరిగిన సంఘటన. దీక్షిత్ HP gas cylinder కొనుగోలు చేసిన వ్యక్తి మీ దగ్గర కొనుగోలు చేసిన గ్యాస్ సిలిండర్లో నీళ్లు ఉన్నాయని సిబ్బందికి అడిగితే అది మాకు తెలియదు, మాకు అడగవద్దు, మా సార్కు అడగండని ఇష్టం వచ్చినట్లు మాట్లాడినారు. ఈ విషయం తెలుసుకున్న ప్రజలు మీ సార్కు ఇక్కడికి పిలిపించమని ప్రజలు చెప్పినారు. సిబ్బందికి మేము పిలిపించము, మాకు అవసరం లేదు అంటూ ప్రజలతో గొడవకు పెట్టుకున్నారు. ప్రజలు వెనుకకు తగ్గకపోవడంతో ఫోన్ చేసి వాళ్ళ సార్ను పిలిపించుకున్నారు. వాళ్ళ సార్ వచ్చి రాగానే ప్రజలకు భయభ్రాంతులకు గురి చేసినాడు. అనంతరం మీ అందరిపై కేసు బుక్ చేపిస్తా, మీ సంగతి చూసుకుంటా అంటూ ప్రజల మనోధైర్యాన్ని దెబ్బతీసినాడు.
నా ఊర్లో కలిసి నా ఊరు కావా?
మా ఇంట్లో వాళ్ళు కాదు కదా పని చేసేటోళ్ళు, ఎవరైనా మనోళ్ళే.
అది నువ్వు ఇంటోడు కావా? అందరు మనోళ్ళు అన్నప్పుడు మరి నీకెందుకు నింపాలమ్మా?
నీకు ఏదైనా ఉంటే వాళ్ళు వాళ్ళు నువ్వు మాట్లాడకపోతే నువ్వు నాకు చెప్తే నీళ్ళు ఎట్లా నింపుతారు?
నీరెందుకు నింపాలా?
నువ్వు నింపే.
మరి నింపు, మరి ఎట్లా బయటికి?
అది కంపెనీ నుంచి వస్తాయి, అది తయారు ఎక్కడ?
కంపెనీకి ఎట్లా వస్తాయి? ఇన్ని రోజులు రాలే మరి.
అది సముద్రం ఏ సంవత్సరం నుంచి వస్తుంది.
ఏడొస్తుంది సంవత్సరం నుంచి ఇప్పటిదాకా రాలే, ఇప్పటిదాకా ఆపలే మేము బండి, ఇప్పటిదాకా ఆపలే బండి మేము, ఇప్పటిదాకా బండి ఆపలేడా రోడ్డు మీద పెంటలా?
నా దగ్గర రా, నువ్వు చూపిస్తా. నీకు రాలేదు, నీకు రాలేదు. అందరికి మస్తు మందికి వచ్చినాయి. బండి ఎందుకు ఆపుతారు? అది ఆపటానికి ఇది కాదు. ఇప్పుడు నీకు సిలిండర్లు అది తప్పు కాదు, కంపెనీది అది.
ఎందుకు ఆపదని చెప్పరాదు? తప్పు చేసినప్పుడు బరాబర్ ఆపుతారు. సరే, తప్పలేదు.
ఇప్పుడు పాలు ఇరిగినాయి అంటే ఎందుకు ఇరిగినాయి అంటే, పాలు ఇరిగినాయి అంటే మనం
ఇన్ని రోజులు వస్తాయి నా అంటావు.
మీ డ్రైవర్ల సమాధానం కాదు అది.
చేయగడు. అరే తప్పు, మనం ఎట్లా అంటే అట్లా మాట్లాడొద్దు.
అవన్నీ సమాధానం చెప్పద్దు. ఎట్లా మాట్లాడాలి?
బండి ముందు ఆపొద్దు ఎప్పుడు. నువ్వు ఏదన్నా ఉంటే లీగల్గా నీ చేత అగో నువ్వు అది మాట్లాడదు తప్పు.
ఆయన ఆపేది కాదు, ఆపేది మేమా? ఆయన ఆయన ఏం మాట్లాడతాం?
అది బండి ముందు ఉండి నేను ఫోన్ అయినా మాట్లాడమన్నా నువ్వు తప్పు.
ఊరి మీద ఆ ఊరి మీద మాట్లాడినా మేము మాట్లాడతాం. ఊరి మీద మాట మాట్లాడుతున్నావా? ఒక్కరి మీద మాట్లాడుతున్నావా?
నువ్వు మాట్లాడేది ఊరు ఏందా?
తప్పు మాట మాట్లాడు తీస్తా అంటా అన్ని చూసుడు కాదు.
నేనేంది లీగల్గా నేను కంప్లైంట్ చేస్తా, ఏమవుతుందో చూద్దాం.
నీకు ఎట్లా వస్తాయి నీళ్ళు చెప్పు, నాకు ఎట్లా వస్తాయి చెప్పు.
నా చూద్దాం అన్న, లీగల్గా నువ్వు కంప్లీట్ చేసుకో, వీళ్ళు కూడా కంప్లీట్ చేస్తారు
ఆ?
చేయని చేసుకోమని మీరు చేసుకోండి, నేను చేస్తా.
వచ్చి. చేసుకుంటాం.
మీకు ఏదైనా కంపెనీని మాట్లాడండి, నాకు తప్పు ఉంటే నేను ఏదైనా కంపెనీని అడగండి.
కంపెనీ ఒకరు మోసం చేస్తాడు, ఇంకోటి మోసం చేయడంట.
ఇంకా వేరే ఏజెన్సీలు ఉన్నాయి కదా, వాళ్ళని కూడా అడగండి.
వస్తారు కదా,
ప్రతి దానికి మాట్లాడితే వీడు, మాట్లాడితే వీడు.
మంచిగా ఉంటుంది.
నా సర్వీస్, ఆయన సర్వీస్ వాళ్ళని మాట్లాడుతూ మాట్లాడుకోనమ్మా.
ఎందుకు ఇస్తాము, మేము ఏమి ఇస్తాము అని చెప్పేసి అనద్దు కదన్న. మా వాళ్ళకి ఆల్రెడీ చెప్పిన కూల్ అడిగి వాళ్ళకు ఏం సమాధానం చెప్తే వినండి అని చెప్పిన. నువ్వు అడ్డదిడ్డ సమాధానం చెప్తేనే ఫోన్ చేశారు. నువ్వు ముందేమో సార్వ్ చేస్తా అని చెప్పి నువ్వు చేసి మాట్లాడి అప్పుడు చెప్పు సమాధానం.
రాలే నేను
కాదు, నీది జాబ్ కదా, నీ జాబ్ కదా, నువ్వు రెస్పెక్ట్ మాట ఆయన తెలియదు.
ఇద్దరికి రానండి నాకు సంజాయించిన నీకు తెలియదు, నీకు మంచిగా చెప్పిన, నీకు ప్రేమతోటే చెప్పట్లే, నేను
నువ్వు సంజాయించు కదా. మరి అంతా కుదిరి మాట్లాడు. వయసు కన్నా నువ్వు.
ఇగో ఒక్కరికి జరిగిందంటే 10 మందికి జరుగుతుంది.
కోపంలో చెప్పట్లే. జరుగుతుంది, జరుగుతుంది.
మరి అయిపో, మరి నువ్వు నౌకరి ఉండవు, నౌకరు లెక్కనే ఉండు.
నా ఇంటికాడ.
వంట గ్యాస్ పోయి నడిచేటప్పుడు సడన్లీ బంద్ అయిపోయింది. మళ్ళీ ఒకసారి పెట్టి చాలు చేసినాము, రాలేదు. అయిపోయింది అనుకుని బుడ్డి బదలు చేసినాము. కొత్త బుడ్డి ఎక్కించిన, స్ప్రే బుడ్డి ఉంటుంది ఇంకోటి. అయితే దాన్ని పక్కన పెడదామని చెప్తే వెయిట్ ఉంది, ఏముంది వెయిట్ ఉందని చెప్పి దాన్ని ఊపుతా ఉంటే కొబ్బరికాయలు నీళ్ళు వదిలినట్టు నీళ్ళు వదులుతున్నాయి లోపల, సిలిండర్ బుడ్డి లోపల.
సిలిండర్ లోపల.
అది పక్కకు వేడి చేస్తే 22 కేజీలు ఉన్నది ఇంకా. సరే బండి ఈరోజు వస్తాయని చెప్పేసి ఆపినాం. వాళ్ళకి అడిగితే ముందు మాకు తెలియదు, ఆఫీస్ కనుక్కొని చెప్తామని చెప్పేసి అన్నారు. తర్వాత వాళ్ళు అడ్డదిడ్డ మాట్లాడతారు కాబట్టి మేము అందరం జమ అయినాము. తర్వాత వాళ్ళ సార్కి ఫోన్ చేస్తే మీకు.